నమస్తే, welcome to NTV Global Round Up. అమెరికాలో భారతీయుల వరుస మరణాలు కొనసాగుతున్నాయి. తాజాగా సిక్కులకు సంబంధించిన ఒక కీర్తన కార్యక్రమం కోసం అమెరికాకు వెళ్లిన మ్యూజిక్ డైరెక్టర్ రాజ్ సింగ్ అలియాస్ గోల్డీని గుర్తు తెలియని వ్యక్తులు తుపాకీతో కాల్చి చంపారు. కీర్తన కార్యక్రమంలో పాల్గొన్న గురుద్వారా బయటికి వచ్చిన తర్వాత జరిగిన కాల్పుల్లో రాజ్ సింగ్ మృతి చెందాడు. 23 ఏళ్ల రాజ్ సింగ్ స్వగ్రామం ఉత్తరప్రదేశ్లోని టాండా సహువాలా. 5 ఏళ్ల క్రితమే రాజ్ సింగ్ తండ్రి మరణించాడు. కుటుంబానికి రాజ్ సింగ్ సంపాదనే ఆధారం. రాజ్ సింగ్ మృతదేహాన్ని భారత్ తీసుకొచ్చేందుకు సాయం చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని అతని కుటుంబం కోరింది. పాలక ఎల్డీపీ కొన్ని సంస్థల నుంచి రహస్యంగా ముడుపులు స్వీకరించినందుకు జపాన్ ప్రధాని కిషిదా పార్లమెంటరీ ప్యానెల్ ఎదుట క్షమాపణలు చెప్పారు. రాజకీయ పార్టీలకు నిధులపై నియంత్రణకు సంబంధించిన చట్టాలను సంస్కరించేందుకు తాను కృషి చేస్తానని అన్నారు. గురువారం పార్లమెంటరీ ఎథిక్స్ కమిటీ ముందు కిషిదా హాజరయ్యారు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలోని ఓ రెస్టారెంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో సుమారు 43 మంది మరణించారు. డజన్ల సంఖ్యలో జనం గాయపడ్డారు. 7 అంతస్తుల భవనంలో ఈ ప్రమాదం జరిగింది. గాయపడ్డవారు ప్రస్తుతం ఢాకా మెడికల్ కాలేజీలో చికిత్స పొందుతున్నారు. బర్నీ హాస్పిటల్ దాదాపు 40 మందికి చికిత్స అందిస్తున్నారు. ఢాకాలోని బెయిలీ రోడ్లో ఉన్న పాపులర్ బిర్యానీ రెస్టారెంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. చాలా వేగంగా మంటలు బిల్డింగ్లోని పై ఫ్లోర్లకు వ్యాపించాయి. దీంతో ఆ ఫ్లోర్లలో ఎక్కువ సంఖ్యలో జనం చిక్కుకుపోయారు. ప్రమాదం జరిగిన 2 గంటల్లోనే అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పింది. గాజాలో ఆహారం కోసం ఎగబడిన సమయంలో జరిగిన కాల్పుల్లో 104 మంది మృతి చెందిన ఘటనపై ఇజ్రాయెల్ స్పందించింది. పశ్చిమ గాజాలోని అల్ నుబాసి ప్రాంతానికి ఆహారం పంచడానికి ట్రక్కులు వచ్చినప్పుడు అక్కడి జనం ఒక్కసారిగా ఎగబడ్డారని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఒక ప్రకటనలో పేర్కొంది. ఆహారం తీసుకొచ్చిన ట్రక్కుల కింద పడి నలిగిపోవడంతో పాటు తొక్కిసలాట కారణంగానే ఈ ఘటనలో ఎక్కువ మంది మరణించినట్లు తెలిపింది. దీనికి సంబంధించిన వీడియోలను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ట్విట్టర్ ఎక్స్లో విడుదల చేసింది. అయితే ఆహారం కోసం ఎగబడ్డ సమయంలో ఇజ్రాయెల్ సైన్యం కాల్పులు జరపడం వల్లనే 104 మంది మృత్యువాత పడ్డారని వార్తా కథనాలు ప్రచారమయ్యాయి. యుక్రెయిన్కు మద్దతుగా యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని పాశ్చాత్య దేశాలకు రష్యా అధ్యక్షుడు పుతిన్ మరోమారి హెచ్చరికలు జారీ చేశారు. తమ సైనిక బలగాలను యుక్రెయిన్కు పంపితే అణుయుద్ధం తప్పదని స్పష్టం చేశారు. పాశ్చాత్య దేశాల్లో దేన్నైనా టార్గెట్ చేసే ఆయుధాలు తమ వద్ద ఉన్నాయని చెప్పారు. గురువారం రష్యా పార్లమెంట్లో ప్రసంగిస్తూ పుతిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. రష్యాను బలహీనపరిచేందుకు పాశ్చాత్య దేశాలు కుట్ర పన్నుతున్నాయన్న ఆరోపించారు. నాటో సభ్య దేశాల కూటమి యుక్రెయిన్కు మద్దతుగా సైనిక బలగాలను పంపాలన్న ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకునే పుతిన్ ప్రస్తుత ప్రకటన చేశారని తెలుస్తుంది.